నువ్వు చేస్తున్న పనికి ఈ సమయంలో నీ తల్లి బతికుంటే తన కడుపులో చెడ పుట్టాడని అనుకునేది. ఇది కలికాలమని నిన్ను చూస్తూనే అర్థమవుతుంది. లేనిపోని అట్టహాసాలకు పోయి నీ కన్న తండ్రిని దూరం చేసుకుంటున్నావు అని తండ్రి తన 36 ఏళ్ల కొడుకుకి గుణపాఠం నేర్పిస్తాడా? ఇక కథలోకి వెళ్దాం. ఏంటి శ్రీమతి గారు, ఈరోజు కళ్ళు తెరవకముందే మీ దర్శన భాగ్యం, చేతిలో కాఫీతో. ఏంటి ఈవేళ ఏదైనా విశేషం ఉందా? అదేం లేదండి, ముందు కాఫీ తాగిండి, చల్లారిపోతుంది. వేగంగా రెడీ అయ్యి వస్తే మీకు ఒక స్పెషల్ కూడా ఉంది. స్పెషల్ ఏంటి స్వప్న అంటాడు శేఖర్. రెడీ అయ్యి రమ్మన్నాను కదా అంటూ స్వప్న శేఖర్ని వాష్రూంలోకి ప్రేమగా తోస్తుంది. శేఖర్ రెడీ అయి వస్తాడు డైనింగ్ టేబుల్ దగ్గరికి. ఏంటి మేడం గుమగుమ వాసన వస్తుంది? అదేంటో గెస్ చేయండి. ఈరోజు మీకు నచ్చిన స్పెషల్ డిష్ చేశాను. చూస్తుంటే నాకు ఈరోజు అన్నీ శుభశకునాల్లా ఉన్నాయి. అదేంటో నీ నోటితోనే చెప్పు అంటాడు శేఖర్. మీ ఫేవరెట్ పెసరట్టు ఉప్మా అయితే కుమ్మేయాల్సిందే అనుకుంటాడు. ఇంతకీ ఈ సర్ప్రైజ్ ఎందుకు స్వప్న? బెడ్ కాఫీ, పెసరట్టు ఉప్మా ఏదో ఉంది, అదేంటో చెప్పు. అదేనండి, మీకు 2 రోజుల క్రితం చెప్పాను కదా, మా ఫ్రెండ్ వాళ్ళు అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొన్నారని. వాళ్ళ ఫ్లాట్ కింద ఒక ఫ్లాట్ సేల్లో ఉందంట, అది మనం తీసుకుందామండి. దీనికోసమేనా ఇదంతా? నీకు చెప్పాను కదా స్వప్న, ఫ్లాట్ తీసుకున్నంత డబ్బు మన దగ్గర లేదని నీకు తెలియదా? దానికి నా దగ్గర ఒక ఐడియా ఉందండి. ఊరిలో మనకి 2 ఎకరాల పొలం ఉంది కదా, అది అమ్మితే ఒక 30 lakhs వస్తాయి, మిగతాది లోన్ తీసుకుందాం. స్వప్న, నీకు పిచ్చా? నాన్న ఆ పొలాన్ని అమ్మనిస్తాడా? మనం అమ్ముతామన్నా ఒప్పుకుంటాడా? దయచేసి ఆ ఆలోచన మానుకో. ఏంటా ఇది పొద్దున్నే కాఫీ పెసరట్టుప్మా అంటుందని నాకు అనుమానం వచ్చింది, ఇలాంటిదేదో ఉంటుందని. నువ్వు ఎటువంటి పిచ్చి ఆలోచన పెట్టుకోవద్దు, టైం అవుతుంది, ఆఫీస్కి బయలుదేరాలి అంటూ శేఖర్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. శేఖర్ని ఎలా ఒప్పించాలో అని ఆలోచన చేస్తూ స్వప్న వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. హలో అమ్మా, నిన్న చెప్పాను కదా ఫ్లాట్ గురించి. ఆ ఫ్లాట్ కొనటానికి పొలం అమ్ముదామన్న విషయం శేఖర్ని అడిగా, దానికి శేఖర్ ఒప్పుకోవటం లేదు.
స్వప్న, నేనొక ప్లాన్ చెప్తాను విని వెంటనే దాన్ని అమలుపరుచు. శేఖర్ ఇట్టే ఒప్పుకుంటాడు. సరే అమ్మా, నాకు అంతా అర్థమయ్యింది, ఇక ఉంటాను అంటుంది స్వప్న. సరిగ్గా సమయం 6 గంటలు అయ్యింది. శేఖర్ ఆఫీస్ నుంచి వచ్చాడు. స్వప్న, కాఫీ, తలనొప్పిగా ఉంది. ఈరోజు ఆఫీస్లో మీటింగ్ అయ్యింది. బాస్ మమ్మల్ని చావకొట్టాడు, వర్కు లేటుగా అయ్యిందని. స్వప్న, వినిపించిందా? ఏంటి నువ్వు, నేను ఇంత మాట్లాడినా కాఫీ అడిగినా పట్టించుకోవటం లేదు, ఉలుకు లేదు పలుకు లేదు, ఏమైంది అంటున్నా సరే కనీసం శేఖర్ వైపుకు తల కూడా తిప్పటం లేదు స్వప్న. తల బద్దలైపోతుంది స్వప్న, కాఫీ ఇవ్వవా అని బతిమాలుతాడు. అయినా సరే ఫ్రిడ్జ్లో పాలున్నాయి, కిచెన్లో కాఫీ పౌడర్ ఉంది, నువ్వే కలుపుకో అంది స్వప్న కోపంగా. చేసేది ఏమీ లేక శేఖర్ తన కాఫీని తానే కలుపుకున్నాడు. అంతటితో ఆ యుద్ధం ఆగకుండా పడక గదిలో కూడా కొనసాగింది. స్వప్న, ఎందుకంత కోపం, ఆ మౌనం? నాతో మాట్లాడవా? దానికి స్వప్న తన మౌనమే సమాధానంగా ఎదుట మనిషిని విసుగు పెట్టేట్టుగా చూపించింది. ఆఖరికి శేఖర్కి చిరాకు వచ్చి, స్వప్న ఇప్పుడేంటి ఇల్లు కొనాలి అని ఇబ్బంది పెడుతున్నావు అంతేనా? ఇక నీ ఇష్టం. జరగని దాని గురించి ఆలోచించి నన్ను ఇబ్బంది పెడుతున్నావు. శేఖర్, నువ్వెందుకు ఇబ్బంది పడతావు? ఊరిలో పొలం అమ్మితే అంత ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు కదా. స్వప్న, తిరిగి తిరిగి ఇక్కడికే వస్తావు, నాన్న ఒప్పుకోడు. శేఖర్, ఆలోచించు, మామయ్యని ఎలాగైనా మేనేజ్ చేద్దాం. ముందు మనం ఊరికి వెళ్దాం. మామయ్య దగ్గర 10 రోజులు ఉండి ప్రేమగా చూసుకుందాం. అయినా మామయ్య ఆ పల్లెటూరులో ఒంటరిగా ఎన్ని రోజులు ఉంటారు? ఎప్పుడైనా ఇక్కడికే రావాల్సింది కదా. తనని చూసుకోవటానికి మనం తప్ప ఇంకెవరున్నారు చెప్పండి. పట్టణంలో ఇల్లు కొంటే తనకి మంచి పేరే కదండి. పైగా తన పేరు మీదగే తీసుకుందాం, తను ఎంతో సంతోషిస్తారు. స్వప్న, నువ్వు అన్నది నిజమే, కానీ నాన్న ఒప్పించడం చాలా కష్టం. ఏది చేసినా ఆచితూచి అడుగులు వేసిన మనిషి. మరి అలాంటి మనిషిని మనం ఒప్పించగలమా? ఏమండి, మరి ఏది ఆలోచించకండి, అంతా అనుకున్నట్టే జరుగుతుంది. ముందు మీరు ఆఫీస్కి 10 రోజులు లీవ్ పెట్టండి అంటుంది స్వప్న. దాంతో శేఖర్ భార్య మాట కాదనలేక ఒప్పుకుని ఊరికి బయలుదేరుతాడు.
ముందు రోజు శేఖర్ వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి ఊరికి వస్తామని కబురు అందజేస్తాడు. అటువైపు కృష్ణమూర్తి గారు ఆశ్చర్యపోతూ, ఏంటి వాతావరణంలో ఎటువంటి మార్పు లేదు, అయినా పిడుగులు పడతాయని శేఖర్ రాకతో తెలుస్తుంది. ఏనాడు ఈ పల్లెటూరు రావటానికి ఇష్టపడని కొడుకు కోడలు హఠాత్తుగా వస్తారని, అది కూడా 10 రోజులు ఉంటామని అంటున్నారు. ఇది ఆలోచించాల్సిన విషయమే, చూద్దాం ఏం జరుగుతుందో అని కృష్ణమూర్తి గారు వేచించారు.
ఇక శేఖర్ పొద్దున్న 7 గంటలకే కుటుంబ సమేతంగా కన్న ఊరిలో దిగుతాడు.
కొడుకు కోడలు మనవడిని చూసిన కృష్ణమూర్తి గారు ఎంతో సంతోషించారు. శేఖర్ కోడలు బాగున్నారా నాన్న, బాగున్నారా మామయ్య అని ప్రేమగా పలకరిస్తారు.
తాత అంటూ మనవడు సిద్ధు కృష్ణమూర్తి గారిని హత్తుకుంటాడు. అలా వాళ్ళ రాక కృష్ణమూర్తి గారిలో కొత్త ఆనందాన్ని కలుగుచేసింది. ఆ ఇల్లు కొడుకు కోడలు మనవడితో కొత్తగా వెలుగులతో కలకలలాడుతుంది. కోడలు మామయ్య గారు అంటూ కొత్త మర్యాదలతో పిలుస్తూ లేని అభిమానాన్ని కురిపిస్తుంది. ఏమండి, ఈ రోజంతా మామయ్యకు ఇష్టమైన వంటకాలను వండుతాను, బజారుకు పోయి సరుకులన్నీ తీసుకుని రండి అంటుంది. ఎందుకమ్మా నీకు అంత శ్రమ, మీకు ఏది వండితే అదే తింటానులే, నా కోసం ప్రత్యేకంగా ఎందుకమ్మా అని అంటారు కృష్ణమూర్తి గారు. అదేంటి మామయ్య అలా అంటారు, మీకు నచ్చింది వండటం నా బాధ్యత. ఇన్నాళ్ళు మీరు ఏమి తిన్నారో ఏంటో, ఈ రోజు నుంచి మీకు నేను వండి పెడతాను, మరేం మాట్లాడకండి. ఏమండి, మీరు వేగంగా వెళ్ళండి
అంటూ తన మాటలతో అల్లేస్తుంది స్వప్న. ఆ రోజు కోడికూర, కోడి పులావ్, రాగి సంకటి చేస్తుంది స్వప్న. దాంతో కృష్ణమూర్తి గారికి అనుమానం బలపడింది. వీళ్ళు వచ్చిన దాన్ని దాచి ఒకరికి తరువాత ఒకరు ప్రేమను వర్షంలా జోరున కురిపిస్తున్నారు. సర్లే, వాళ్ళు వచ్చింది ఎందుకన్నది వాళ్ళ నోటి ద్వారా విందామని ఎదురు చూస్తున్నారు కృష్ణమూర్తి గారు. 2 రోజుల తరువాత
బావా బావా అంటూ చంద్రమోహన్ వస్తాడు. చంద్రమోహన్, ఏంటి ఇలా రాక, ఏదైనా పని ఉంటేనే ఇటువైపుకు వస్తావు, ఇప్పుడేంటి ఇలా? బావా, ఇప్పుడు కూడా పని పడింది, అందుకే వచ్చాను. శేఖర్ ఉన్నాడా అంటాడు.
ఆ ఉన్నాడు, ఇప్పుడే స్నానం కోసం వెళ్ళాడు. ఏంటి వాడిని అడుగుతున్నావు? వాడితో నీకేం పని? అదే బావా, నిన్న ఇంటికి వచ్చాడు. మీ పొలం ఉంది కదా, దానిని అమ్మకానికి పెట్టాను, ఎవరైనా కొనటానికి ఉంటే చెప్పమన్నాడు. పొద్దున్న ఒక పార్టీ వచ్చింది కొనటానికి, మంచి మోజుగా ఉన్నారు. మనం ఎంతంటే అంతే ఇస్తారు. అదే చెప్పటానికి వచ్చాను. ఏంటి పొలం అమ్ముతాడా? నాతో ఏ మాట అనకుండానే అమ్మటానికి పెడతాడా? ఆడు రాని, ఆడి సంగతి తేలుస్తా అని కారాలు మిరియాలు నములుతారు కృష్ణమూర్తి గారు. కొంత సమయం తరువాత శేఖర్ స్నానం ముగించి వస్తాడు. శేఖర్, ఆ చంద్రమోహన్ వచ్చి వెళ్ళాడు, నీతో పని ఉందంట. విన్న శేఖర్ నీళ్లు మింగుతూ భయంతో నిశ్శబ్దంగా నిల్చుంటాడు.
ఆ చంద్రమోహన్తో నీకేంటి పని
అని గట్టి స్వరంతో ప్రశ్నిస్తాడు కృష్ణమూర్తి గారు. దానికి శేఖర్, చిన్న పని పడింది నాన్న. కోపంగా, ఏంట పని? పొలం అమ్మడమా?
నువ్వు ఎవడివి ఆ పొలం అమ్మటానికి? నా మాట తీసుకోకుండా అమ్మకానికి పెడతావా? ఇంతలో స్వప్న, దయచేసి మామయ్య ఒక్కసారి మేము చెప్పింది వినండి.
మీరు ఈ పల్లెటూరిలో ఒంటరిగా ఎన్ని రోజులుంటారు? మేము అక్కడ, మీరిక్కడ. మిమ్మల్ని ఒంటరిగా ఇలా ఉంచటం మాకు ఇష్టం లేదు. మీరు మాతో పాటుగా ఉంటే అందరం కలిసి సంతోషంగా ఉంటాం. ఇక్కడి నుండి మిమ్మల్ని తీసుకుని వెళ్ళటమే మా అభిప్రాయం. ఆ అభిప్రాయంలో భాగంగానే పొలం అమ్మి ఆ డబ్బులతో అక్కడ ఇల్లు కొని మిమ్మల్ని తీసుకుని వెళ్దాం అనుకున్నాం. ఇప్పుడుంటున్న ఇల్లు చాలా చిన్నదిగా ఇరుగ్గా ఉంటుంది. అందుకనే మామయ్య, మరేం ఉద్దేశం లేదు అంటుంది స్వప్న. బాగుందమ్మా కోడలు పిల్ల, ఏంటో ఎప్పుడూ లేనిది మేము వస్తున్నాం, 10 రోజులు కూడా ఉంటాం అన్నప్పుడే నాకు ఆలోచనతో పాటు అనుమానం వచ్చింది. మీ అత్తయ్య చనిపోయి సంవత్సరం కావచ్చింది. ఈ మధ్య ఏ రోజైనా ఇక్కడికి వచ్చారా? నేను కనీసం ఎలా ఉన్నానని కనుక్కున్నారా? ఎప్పుడూ లేని మా కోడలు మీకు నచ్చింది వండి పెడతానంటే ఈ ఎనలేని ప్రేమను కురుస్తున్నప్పుడే అర్థమయ్యింది ఇలాంటిదేదో ఉంటుందని. ఒకసారి చెప్పు, మీ అత్తయ్య కాలం చెల్లించి నుంచి నువ్వు ఒక ఫోన్ అయినా చేశావా? లేదు కదా. ఇప్పుడెందుకు ఇవన్నీ? శేఖర్, ఇప్పుడు ఈ సమయంలో మీ అమ్మ ఉంటే నా కడుపులో చెడపుట్టాడని అనేది. నవమాసాలు మోసినందుకు తనను తానే నిందించుకునేది.
మీ ఇద్దరికి ఇప్పుడు చెబుతాను వినండి. నా ప్రాణం ఉంటుండగా ఈ పొలం అమ్మేది లేదు. అది మీ అమ్మకి వాళ్ళ పుట్టింటి వారు పసుపు కుంకాలుగా ఇచ్చినది. ఆఖరిగా మీ అమ్మ ఆ పొలాన్ని తన మనవడికి చెందాలని వీలునామా రాసింది. కనుక నాకు గాని నీకు గాని అది అమ్మే హక్కు లేదు. మరో విషయం అంటూ ఈ పొలం అమ్మనివ్వలేదని నాపై కోపంగా ఉంటూ నా తదనంతరం ఈ ఊరికి రానంటారేమో. అయినా నాకు సమస్య లేదు. ఈ పల్లెటూరు నాకు కన్న తల్లి లాంటిది. తన ఒడిలో ఉన్నంత వరకు ఎటువంటి సమస్య ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఆప్యాయత, అనురాగం, చుట్టాలు, బంధువులు, తోబుట్టువులు, మిత్రులు ఉండి మనకి సమస్య రాకుండా ఆఖరి వరకు చూసుకుంటారు. అందుకే చెబుతున్నా, నా గురించి మీరు బాధపడకండి. తండ్రి మాటలకు శేఖర్ కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. ఎందుకంటే ఫ్లాట్ కొంటే తన తల్లిదండ్రులు తీసుకుని వచ్చి శాశ్వతంగా తనతో పాటుగా ఉంచుకోవచ్చు అన్న ప్లాన్ ఉద్దేశ్యం అంతా స్వప్నాది కదా. అందుకే శేఖర్ నాన్న మనసు ఒప్పించినందుకు బాధపడి తండ్రి కాళ్ళు పట్టుకుని తన తప్పుకు క్షమాపణలు అడుగుతాడు. ఈ చక్కటి కథానిక మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరొక విషయం, ఈ కథానికపై మీ ఉద్దేశాన్ని కామెంట్ బాక్స్ ద్వారా తెలపండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.